V news Telangana news కి స్వాగతం. Devs homeopathy medical college and hospital principal Marri Ramreddy ఆధ్వర్యంలో నేషనల్ హోమియోపతి సెమినార్ తార్నాకలోని ఐఎస్సిటీలోని నిర్వహించారు. ఈ నేషనల్ సెమినార్ కు ముఖ్య అతిథిగా త్రిపుర governor Indrasena Reddy, guest of honour professor doctor Lingaraju, homeopathy డాక్టర్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ ఇలాంటి సెమినార్ల వల్ల డాక్టర్లు రీసెర్చ్ చేసిన వాటిని విద్యార్థులతో పంచుకోవటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆయుష్ కింద ఉన్నటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో యునాని, అలోపతి, ఆయుర్వేదిక్, న్యాచురోపతి లాంటి మందుల ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తక్కువ ధరలో మందులు లభిస్తాయని, వీటిని ప్రజలు ఉపయోగించుకోవాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వైద్యం పట్ల రక్షిస్తుందని, దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఉపయోగించుకోవాలని సూచించారు.
I would like to call upon Doctor Mahesh Pagadala sir, President of I I H P, to please come on to the dais and receive our token of appreciation. In the land of free and the home of brave. The next few minutes are more than a formality. They are a tribute to our national solidarity and a hymn that encapsulates centuries. As we immerse ourselves in the harmonious strains of our beloved national anthem, let us remember and embrace the momentous occasion, a time of honor, respect, and reverence of the symbol of our nation's pride and unity. It's the moment when we eulogize the struggles of our forebears who made it possible for us to breathe free. We once again thank our chief guest, Shri N C N Indrasena Reddy Garu, for his heartfelt gratitude for his esteemed presence and unwavering support for our educational institutions. Thank you once again.
National seminar ఈరోజు ఇక్కడ జరుగుతుంది. సెమినార్స్ ద్వారా వివిధ డిపార్ట్మెంట్స్లలో రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి కేస్ స్టడీస్ చేస్తూ వాటిని ఇతర డాక్టర్లతోటి పంచుకునేటువంటి అవకాశం సెమినార్స్లలో వస్తుంది. ఆ రకమైనటువంటి కార్యక్రమం ఈరోజు నేషనల్ సెమినార్ డాక్టర్ రామ్ రామరెడ్డి గారి యొక్క నాయకత్వంలో వాళ్ళ కాలేజ్ తరఫున ఇక్కడ కండక్ట్ చేయటం జరిగింది. నేషనల్ సెమినార్స్ ఇటువంటివి ఇక్కడ జరగటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీన్ని అందరూ అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రము ప్రముఖంగా ఈరోజు ఏవైతే ఆయుష్ కింద ఉండేటువంటి మెడిసిన్స్ ఉన్నాయో, యునాని, ఆయుర్వేదిక్, ఆలోపతి, ఆలోపతి కాకుండా ఇది హోమియోపతి, మిగతా ఇవన్నీ కూడా నేచురోపతి, వీటినన్నిటినీ కూడా పాపులరైజ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క వీటి వలన ఆయుష్ యొక్క మందుల ద్వారా పబ్లిక్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సస్తాలో తక్కువ ధరలో మెడిసిన్ దొరుకుతుంది. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వనమూలికలు మిగతా వాటి ద్వారా కూడా ఇది దొరుకుతుంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనేక కోట్ల రూపాయలు దీని కొరకు వెచ్చిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం దానికి సరైనటువంటి కంట్రిబ్యూషన్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత లేదు, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అన్ని రాష్ట్రాలు కూడా డెవలప్ చేయాలి. సామాన్య ప్రజలకి ఈ యొక్క మందులు అందుబాటులోకి వచ్చేటట్టు చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా విన్నవించుకోవడం జరిగింది.